జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ కూడా గురించి కానీ రాష్ట్ర ప్రజల సంక్షేమం గురించి కానీ ఆలోచించట్లేదని చెప్పేసి ఆయన వ్యవహార శైలి చాలా స్పష్టం చేస్తుందని చెప్పేసి మనం చేస్తాను. ఎవరైనా సరే ఎన్నికల్లో ఓడిపోతే ఒక రాజకీయ పార్టీ కానీ ఒక వ్యక్తి కానీ తమ ఓటమికి కారణాలు ఏమిటి అని చెప్పేసి ఎత్తుక్కుంటారు. కానీ అభివృద్ధిని అడ్డుకుని రాజకీయ పబ్బం గడుపుకోవాలని చెప్పేసి ఆలోచించే దిగజారిన రాజకీయ పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి మనం చేస్తాం. ఈ దేశంలో అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఏ రాజకీయ పార్టీ అయినా సరే రాజకీయ విభేదాలు ఒక పక్కన పెడితే ఆ రాజకీయ పార్టీ ఉన్న రాష్ట్రం యొక్క ప్రయోజనాలనే ప్రధానంగా చూసి రాజకీయాలు చేస్తాయి. కానీ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ స్వార్థం కోసం ప్రజలు చెంపపెట్టులాగా ఓటమిని ఇచ్చినా కూడా ఇప్పటికీ కూడా రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా అడ్డుకుంటానికి ప్రయత్నం చేస్తున్నారు. మొన్నటికి మొన్న మన ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలను తల్లికి వందనం కానివ్వండి, అన్నదాత సుఖీభవ కానివ్వండి, వీటన్నిటి కోసం రాష్ట్ర పరిమితికి ఆర్థిక పరిమితికి లోబడి రుణాలు తీసుకొస్తానికి ప్రయత్నం చేస్తే నీచాతి నీచంగా అన్ని ఆర్థిక సంస్థలకి ప్రభుత్వం మీద ఒక చెడు అభిప్రాయాన్ని కలిగించే విధంగా లెటర్లు రాసిన దిగజారిన రాజకీయ పార్టీ ఏది లేదని చెప్పేసి మనం చేస్తాను. అంతేకాకుండా ఐదు సంవత్సరాల్లో ఒక్క పెట్టుబడిని కూడా ఈ రాష్ట్రంలోకి తీసుకురాలా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద నమ్మకంతో పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకి సంతకాలు కాదు చేసింది, పనులు ప్రారంభించారని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. అటువంటి పరిస్థితుల్లో సహకరించాల్సింది పోయి లేదు తెలుగు కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన పది పాలసీలు ఏదైతే ఉన్నాయో, ఇండస్ట్రియల్ పాలసీ కానివ్వండి, ఎలక్ట్రానిక్ పాలసీ కానివ్వండి, లేకపోతే సాఫ్ట్వేర్ పాలసీ కానివ్వండి, ఫుడ్ పార్క్ పాలసీ కానివ్వండి, వీటిలో ఏదైనా లోపాలుంటే ఎత్తి చూపి ఇగో ప్రభుత్వం తప్పు చేస్తుంది, ఇగో ఈ పాలసీలో తప్పు, ఈ పాలసీ మూలంగా రాష్ట్రానికి నష్టం జరుగుతుందని చెప్పాల్సిన ఒక ప్రతిపక్ష పార్టీ అటువంటి ప్రయత్నం చేయకోకుండా పారిశ్రామికవేత్తల్ని, పెట్టుబడిదారుల్ని భయపెట్టే విధంగా ప్రకటనలు చేసి వారికి ఈమెయిల్స్ పంపించి ఈ రాష్ట్రంలోకి పెట్టుబడులు అడ్డుకుంటానికి ప్రయత్నం చేయటం ఎంతకంటే దిగజారిన రాజకీయ పార్టీ ఈ దేశంలో ఎక్కడా ఉండదని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను.
మొన్నటికి మొన్న నీ నీ పరిపాలనని పూర్తిగా చీకొట్టింది ఈ రాష్ట్ర ప్రజానికం. నీ వ్యవహార శైలి ఏది ఓటమి తర్వాత నీ వ్యవ మీ వ్యవహార శైలి కానివ్వండి, మీ పార్టీ కార్యకలాప కార్యకలాపాలను కూడా చీకొట్టింది. పులివెందుల్లో మీరు డిపాజిట్ కోల్పోతాం అనే విషయాన్ని కూడా మీరు గుర్తించలేకపోవటం మీ అజ్ఞానం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. మరి ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పూర్తిగా దిగ అడుగంటిపోయినా కూడా మరి ఆయనకున్న రాజకీయ అనుభవంతో కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం సహకారంతో కానివ్వండి, మరి అదేవిధంగా సహకారం అందిస్తున్న పవన్ కళ్యాణ్ గారు, మరి తెలుగు యువనేత తెలుగుదేశం యువనేత లోకేష్ గారు వీళ్ళందరూ కలిసి పెట్టుబడులు తీసుకొచ్చి ఒకటే లక్ష్యం, ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించి ఈ రాష్ట్రంలో యువతకి ఉద్యోగాలు లేవు అనే లక్ష్యం లేకుండా చేస్తామని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు మాట తప్పం మడమ తిప్పం అని చెప్పేసి గొప్పగా చెప్పుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమ్మఒడిస్తానని చెప్పేసి ఆఖరికి ఒక్కరికి ఇచ్చి చేతులు కడుక్కుందని చెప్పేసి మనం చేస్తాను. ఆఖరికి సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అని చెప్పేసి, లేకపోతే ఫ్యామిలీ మ్యాపింగ్ అని చెప్పేసి, మరి పెన్షన్లు అన్ని సంక్షేమ కార్యక్రమాలు కోసేస్తే మరి ఈ ప్రభుత్వం తల్లికి వందనంలో ఇంటికి ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇచ్చే కార్యక్రమం ఏం చేస్తామని చెప్పేసి మనం చేస్తాం. నేను ఒకళ్ళు కాదు, ఒక ఇంట్లో అయితే పేపర్లో చదివాం పది మందికి ఇచ్చారని చెప్పేసి కూడా మేము చదువుతున్నాం. ఆ విధంగా సంక్షేమాన్ని అదేవిధంగా అభివృద్ధిని కూడా ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి మనం చేస్తాం. ఇంకో పక్క పెన్షన్ లేదో తీసేశారని చెప్పేసి గగ్గోలు పెడతా ఉన్నారు. మీలాగా భారం తప్పి తగ్గించుకుంటానికి ఈ ప్రభుత్వం పనిచేయదని చెప్పేసి మనం చేస్తాను. కానీ మీరు డబ్బులు తీసుకుని మీ నాయకులు కానివ్వండి, మీ ప్రజాప్రతినిధులు కానివ్వండి, లేకపోతే అధికారులు కానివ్వండి, నలభై వేలు యాభై వేలు లంచం తీసుకుని దొంగ సర్టిఫికేట్లు ఇచ్చి ఏదైతే పెన్షన్లు ఇప్పించారో అవి రీవెరిఫికేషన్ మాత్రం చేస్తామని చెప్పేసి మనం చేస్తాను. రీవెరిఫికేషన్లో అనర్హత ఉన్న వాళ్ళకే తీస్తాం తప్పితే అర్హత ఉన్న వాళ్ళు ఒకవేళ అధికారులు తప్పు చేసినా కూడా మళ్ళీ పునఃపరిశీలింపజేసి అర్హత ఉంటే వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకులు అందరూ కూడా, అదేవిధంగా జనసేన బీజేపీ నాయకులు అందరూ కూడా తీసుకుంటామని చెప్పేసి ఈ ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా దయచేసి ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల కోసం పనిచేయండి, కానీ అబద్ధాలనే పునాదులు చేసుకుని ప్రజల్లో అబద్ధాలని సృష్టింపజేసి మరి రాజకీయ పబ్బం గడుపుకుంటాం మీ దిగజారుతనం అని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను.